జై కాంగ్రెస్! gaddam vinod గారి నాయకత్వం, gaddam vinod గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! ఈరోజు కాసిపేట మండలంలో ఒక శుభ పరిణామం. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మన కాసిపేట మండలకు NREGS తరఫున కోటి 20 లక్షల సీసీ రోడ్లు మంజూరు చేయించడం జరిగింది. ఈరోజు కొండాపూర్ యాపలో మన సీనియర్ లీడర్ ఉత్తూరు సత్తన్న గారు ఈరోజు సీసీ రోడ్డు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఆయన ఖచ్చితంగా ఇట్లాంటి రోడ్లు ఎన్నో చేస్తూ రానున్న రోజుల్లో మంచి అభివృద్ధి చెందాలని, మా కాసిపేట మండలం అభివృద్ధి చెందించాలని కోరుకుంటూ, మొన్న వాట్సాప్ గ్రూపుల్లో ఒక పనికి రాని టీఆర్ఎస్ నాయకుడు ఇష్టం వచ్చినట్టు పెడుతుండే. ఏం పెడుతుండంటే, గిరిజన గూడాలకు ఎవరికి NREGS పనులు ఇవ్వలేదు, గిరిజన గ్రామాల్ని పట్టించుకోలేదు కాంగ్రెస్ ప్రభుత్వం అంటుండు. నేను ఒకటే అడుగుతున్నా, 10 సంవత్సరాలు మీ పాలనే ఉంది కదా, మీకు సిగ్గు శరమేమైనా ఉంటే మా రెండు నెలల పరిపాలన గురించి మీరు మాట్లాడరు. 10 సంవత్సరాలు మీరు గడ్డి వీకిన్లా? 10 సంవత్సరాలు గుర్తురాని గిరిజన తండాలు మేము గెలిచి 2 నెలలు కూడా అయితలేదు, మీరు గిరిజన ప్రాంతాలకు ఎలాంటి NREGS నిధులు ఇవ్వలేదని చెప్పి మీరు కామెంట్ చేయడం మీకు సిగ్గు చేటు, ప్రజలు నవ్వుతాను. 10 సంవత్సరాలు మీరు గడ్డి వీకుంటే ఒప్పుకోండి, మరి మేము గడ్డి వీకినా మీరు డెవలప్ చేయమని మా gaddam vinod గారు నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడారు. మా బెల్లంపల్లి నియోజకవర్గంలో సీసీ రోడ్ల పరిస్థితి కానీ డ్రైనేజీల పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్, మాకు మీరు ఫండ్ కేటాయించాలని ఆయన కోరడం జరిగింది. మీ నాయకుల్లాగా మా నాయకుడు కమిషన్ నాయకుడు కాదు, ఆయన అభివృద్ధి పదంలో కాసిపేట మండలం నడిపించడానికి ఎమ్మెల్యే గెలిచిండు. మేము గిరిజన గ్రామాలని ప్రత్యేక దృష్టి సారించి వారిని ఎట్లా డెవలప్ చేయాలనేది వినోద్ సార్ గారి దగ్గరికి ఎప్పుడు పోయినా గిరిజన గ్రామాల గురించే మాట్లాడతారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో గిరిజన గ్రామాలని ప్రత్యేక దృష్టి సారించి gaddam vinod గారు, TRS వాళ్ళు నోరు మూసుకునేలా, ముక్కు మీద వేలు పెట్టుకునేలాగా మా డెవలప్మెంట్ ఉంటుంది, చూసుకోండి. ఖబర్దార్ TRS నాయకులారా.